Welcome to AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ NDA కూటమి ఎమ్మెల్యే అభ్యర్థినిగా ఈరోజు నామినేషన్ వేసిన వరుపుల సత్యప్రభ రాజా కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో NDA శ్రేణులు హాజరయ్యారు. ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడి నుండి NDA శ్రేణులతో కలిసి ర్యాలీగా బయలుదేరిన సత్యప్రభ రాజాకి ర్యాలీలో దారి పొడవునా అన్ని గ్రామాల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వేల సంఖ్యలో అభిమానులు తరలివచ్చి సత్యప్రభ రాజాకి మద్దతు పలికారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, నియోజకవర్గ జనసేన అధ్యక్షులు వరుపుల తమ్మయ్య బాబు, జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళవాల టాపిక్ వెళ్ళవాల టైం అవుతుంది, సమయం అయిపోతుంది. అన్న పళ్ళు పళ్ళు పట్ట తీయాలి మేడం.
బీజేపీ మిత్రులకు హృదయపూర్వక స్వాగత సుమాంజలి. రాజన్న అభిమాన కుటుంబ సభ్యులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగత సుమాంజలి. బీజేపీ మిత్రులకు రాజన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. మీ అందరి ఆశీస్సుల కోసం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు, మీ అందరి అభిమాన పాత్రురాలు ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబు గారు, తిరుపూరి రామ్ కుమార్ గారు, బీజేపీ మీ ఆశీస్సుల కోసం సత్యప్రభ రాజా విజయం కోసం మీ ముందుకు వచ్చారు. ఆశీస్సులు నచ్చి అక్కడ మెజార్టీ చేసుకుంటున్నాం. గ్రామ యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, బీజేపీ మిత్రులకు హృదయపూర్వక స్వాగత సుమాంజలి.
Okay okay. ధన్యవాదాలు. వందంగి తెలుగుదేశం పార్టీ కుటుంబ ఉత్తరకంచి రాజన్న అభిమానులకు, తెలుగుదేశం జన సైనికులకు స్వాగతం. అదేవిధంగా సాగర్ పరివాహక ప్రాంతాలైన పెద్దపాలెం, వేములపాలెం, గోకవరం, లంపగరావ కుటుంబకులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, జన సైనికులకు, బీజేపీ మిత్రులకు, NDA కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలు, ధన్యవాదాలు. అందరూ కూడా బళ్ళు బైక్ ర్యాలీగా రావాలి, రావాలి బాబు, బళ్ళు తీయాలి. జన సందోహం మధ్య, అశేష జనవాహిని మధ్య మీ సోదరి మన రాజేష్ అన్న, మన మిత్రులు రాజేష్ అన్న. సుమాంజలి.
వమ్మంగి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వమ్మంగి జన సైనికులకు, వమ్మంగి బీజేపీ మిత్రులకు, వమ్మంగి NDA సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సమాంజలి, హృదయపూర్వక ధన్యవాదాలు. తక్కువ ఉంది, కాన్వాయ్లో పాల్గొనాలి, బైక్ ముందు పెట్టాలి.
అసలే చీకటి.